అందరికీ నమస్కారం. భక్తి శ్లోకం ఛానల్కి స్వాగతం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్. మనకి ఊహ తెలిసినప్పటి నుంచి ఎప్పుడు భయం వేసినా ప్రతి ఒక్కరూ తలుచుకునే మొదటి పేరు హనుమాన్. మనకి ఎలాంటి సమస్య ఉన్నా, ఎంత భయం ఉన్నా, నెగిటివ్ థాట్స్ ఉన్నా, ఎలాంటి దోషాలు ఉన్నా అన్నిటి నుంచి మనల్ని రక్షించగలిగే శక్తివంతుడు హనుమాన్. అలాంటి శక్తివంతమైన hanuman sankalpam గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హనుమాన్ దేవుడి సంకల్పం. ఈ సంకల్పం చేస్తే స్వయంగా హనుమాన్ దేవుడే వచ్చి మనకి హెల్ప్ చేస్తారు. చాలామందికి ఈ సంకల్పం చేసిన తర్వాత వాళ్ళ విషెస్ పూర్తి అయ్యాయి. అసలు ఈ hanuman sankalpam అంటే ఏమిటి, ఎలా చెయ్యాలి, ఇప్పుడు నేను మీకు డీటెయిల్డ్గా చెప్తాను. నా అనుభవానికి ఎంత తెలుసో అంత మీతో పంచుకుంటాను. మీరు కూడా హనుమాన్ సంకల్పాన్ని చేయాలనుకుంటే కామెంట్స్లో ఓం హనుమతే నమః అని చెప్పండి. హనుమాన్ సంకల్పాన్ని చేయడం వల్ల చాలా లాభాలు ఉంటాయి. మీకు భయాలు తొలగిపోయి ధైర్యం పెరుగుతుంది, విజయం లభిస్తుంది, నెగిటివ్ ఎనర్జీస్ పోతాయి, చేతబడి లాంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో మీకు దేవుని సహాయం లభిస్తుంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి, మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది, క్రమశిక్షణ మరింత పెరుగుతుంది. ఇది మీ పూర్వకర్మలను నాశనం చేయదు, కానీ మీరు వాటిని వేగంగా అధిగమించేలా చేస్తుంది. దానివల్ల మీకు వేగంగా మంచి రోజులు వస్తాయి. శత్రు బాధలు, దృష్టి దోషాలు పోతాయి. శనివారం చేసే వాళ్ళకి శని ప్రభావం తగ్గుతుంది. రాహుకేతు దోషాలున్నా తొలగిపోతాయి. hanuman sankalpam వలన మీ దృష్టి, ధృతి, మతి, దాక్ష్యం మెరుగవుతాయి. దృష్టి అంటే మీపై పడే దృష్టి, మీరు చూసే దృష్టి. ధృతి అంటే మానసిక శక్తి, మతి అంటే మీ ఆలోచన విధానం, దాక్ష్యం అంటే మీ పనితనం, సమర్థత. ఇవన్నీ చక్కబడతాయి. మీకు ఏవైనా చెడు లక్షణాలు ఉంటే అవి కూడా పోతాయి. మీ మైండ్ స్టెబిలిటీ పెరుగుతుంది, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది, మానసిక ఆందోళన తొలగిపోతుంది. చదువు, ఉద్యోగం, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా అత్యవసర పరిస్థితుల్లో ఉన్నప్పుడు హనుమంతుడిని పిలిస్తే ఆలస్యం చెయ్యకుండా వచ్చి సహాయం చేస్తారు. hanuman sankalpam అంటే 11 రోజుల పాటు hanuman chalisa చదివి మన కోరిక చెప్పుకుంటే హనుమంతుడు మన కోరికలన్నీ తీరుస్తారు అని నమ్మకం. అయితే hanuman chalisa చదివేయడమే కదా, గూగుల్లో దొరుకుతుంది, ఈజీగా ఎలాగోలా చదివేసి కోరికలన్నీ తీరిపోవాలని ఆశపడిపోకుండా దీనికి చాలా నియమాలు, నిష్టలు ఉంటాయి. అవి కూడా పాటించాలి. hanuman sankalpam చాలా కష్టతరమైన ప్రక్రియ. దీన్ని 10 మంది చేస్తే పూర్తిగా ముగించే వాళ్ళు ఇద్దరో ముగ్గురో ఉంటారు. చాలా ఆటంకాలు ఎదురవుతాయి. అయినప్పటికీ వాటిని అధిగమించి చేయాల్సి ఉంటుంది. అయితే మీరు hanuman sankalపాన్ని ఎందుకు చేయాలి, ఎలా చేయాలి, అసలు ఇది ఎలా మొదలైందో కూడా తెలుసుకోవాలి. ఏమీ తెలియకుండా గుడ్డిగా ఎవరో చెప్పారని చేస్తే మీరే ప్రాబ్లమ్స్లో పడిపోతారు.
hanuman chalisa అనేది చాలా శక్తివంతమైంది. అది ఒక్కసారి చదివితేనే మీలో చాలా శక్తిని కూడబెడుతుంది. అలాంటిది 11 సార్లు చదవాలంటే ఆ శక్తిని తట్టుకునేలా మీ శరీరాన్ని తయారు చేయడం చాలా అవసరం. hanuman sankalpam చాలా కఠినంగా ఉంటుంది. ఈ రోజు ఉన్న ఆధునిక ప్రపంచానికి చాలా కష్టమైన సాధన. కానీ ఒక్కసారి చేస్తే మీ జీవన విధానమే పూర్తిగా మారిపోతుంది. కాబట్టి మొదటి నుంచి ప్రతి విషయాన్ని చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వినండి. మనకి లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఒకే ఒక సొల్యూషన్ హనుమాన్. సంకట కటే మిటే సబపీరా జో సుమిరే హనుమాన్ బలబీరా. ఈ శ్లోకాన్ని ఊరకనే అనరు. నమ్మకం ఏంటంటే హనుమాన్ దేవుడి ఆరాధన ఎవరైతే చేస్తారో వాళ్ళ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా హనుమంతుల వారే సాల్వ్ చేస్తారు. మనం 11 days చేసే hanuman sankalpam చాలా పవర్ఫుల్. ఎందుకంటే మనం స్వయంగా హనుమాన్ని హెల్ప్ అడుగుతున్నాం. ఈ సంకల్పం మీరు కంప్లీట్ చేశారే అనుకోండి, మీ ప్రాబ్లమ్స్ 110% సాల్వ్ అవుతాయి. కానీ సంకల్పం కంప్లీట్ చేయడం మీరు అనుకున్నంత ఈజీ అయితే అస్సలు కాదు. హనుమాన్ దేవుడు స్వయంగా మిమ్మల్ని పరీక్షిస్తారు. 11 days break చెయ్యకుండా 11 times everyday Hanuman Chalisa chant చేయాలి. ఒకసారి hanuman chalisa భక్తితో నిష్ఠతో చదవడం వలన మన శరీరంలో చాలా శక్తి కేంద్రీకృతమవుతుంది. మనకి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల చాలా ధైర్యం, ఆత్మస్థైర్యం వస్తుంది. ఎలాంటి కష్టాలు ఉన్నా మీకు మీరే అధిగమించగలిగే శక్తి వస్తుంది. ఎలాంటి దోషాలు ఉన్నా పూర్తిగా తొలగిపోతాయి. మీ శరీరం, మనసు, ఆత్మ బాగా శక్తిని పుంజుకొని మీ శరీరం చాలా వేడెక్కుతుంది. అదే hanuman sankalpam పూర్తి భక్తితో నిష్ట నియమలతో చేస్తే 11 సార్లు చదవటం వలన మీరు ఇంకెంత శక్తిని పోగు చేసుకుంటారో మీరే ఊహించుకోండి. దాన్ని తట్టుకునేలా మీ శరీరాన్ని తయారు చేయడం చాలా అవసరం. దానికి మీరు వీలైనంత ప్రశాంతంగా, సాత్వికంగా ఉండడం అవసరం. అది ఎలా చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. hanuman sankalpaన్ని మనం 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 7 రోజులు కానీ, 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, 41 రోజులు కానీ చేయవచ్చు. ఎక్కువ మంది 11 రోజులు చేస్తుంటారు. కాబట్టి నేను మాట్లాడే ప్రతిసారి 11 సార్లు చేసుకోవడం కోసం వివరణ ఇస్తాను. ఇంకా తక్కువ సార్లు లేదా ఎక్కువ సార్లు చేసేవారు కూడా ఇవే పాటించవచ్చు. అయితే ఈ 11 రోజుల్లో ప్రతిరోజు పొద్దున్నే 11 సార్లు hanuman chalisa పఠించాలని చెప్తూ ఉంటారు. కానీ అది మీ శక్తికి తగ్గట్టు 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 7 సార్లు కానీ, 11 సార్లు కానీ పఠించవచ్చు. 11 సార్లే చెప్పాలనే నియమం ఎక్కడా లేదు. కానీ ఎక్కువ సార్లు చెప్పడం వల్ల మీకు ఏకాగ్రత బాగా పెరుగుతుంది. hanuman sankalpam ఎవరు చేయవచ్చు? సాధారణంగా hanuman chalisa ఎవరైనా చదవచ్చు.
కానీ hanuman sankalpam చేయాలంటే మనకి ఖచ్చితంగా ఒక సమస్య కానీ కోరిక కానీ ఉండాలి. సంకల్పం చేసుకోవాలంటే మనం దేవుడితో ఖచ్చితంగా మనకు ఏం కావాలో చెప్పుకోవడం చాలా అవసరం. మీకు ఉద్యోగం కావాలన్నా, ఏదైనా సమస్య తొలగిపోవాలన్నా, శనిదోష నివారణ కావాలన్నా hanuman sankalpam చేయవచ్చు. అలాగే చాలామంది అంటారు హనుమంతుడిని కేవలం బ్రహ్మచారులే పూజించాలి అని, లేదా మగవాళ్లే చెయ్యాలి అని. కానీ అలాంటిది ఏమీ లేదు. hanuman సంకల్పాన్ని పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా చేయవచ్చు. ఏ వయసు వారైనా చేయవచ్చు. ఎలాంటి సమస్య కోసమైనా చేయవచ్చు. కానీ మన ఆలోచన బాగుండాలి. ఒక మంచి జరగడం కోసం చేయాలి. కానీ ఒకరికి కీడు చెయ్యాలనో లేదా బాధ పెట్టడానికో చేయకూడదు. అలా చేస్తే మీరే కష్టాలు పాలవుతారు. అలాగే చాలామందికి ప్రశ్న ఉండొచ్చు, 7 రోజులు 11 రోజులు చేసేవారికి పర్లేదు, కానీ 21 రోజులు కానీ 41 రోజులు కానీ సంకల్పాన్ని చేసే స్త్రీలకు స్త్రీల సమస్య కారణంగా ప్రతిరోజు చేయలేరు. మధ్యలో ఆటంకాలు రావచ్చు. అప్పుడు సంకల్పం ఆగిపోతుంది కదా అని భయపడతారు. ఆ సమస్య వచ్చినప్పుడు హనుమంతుడిని మనసులో తలుచుకొని ఇలా చెప్పుకోండి: స్వామి, ఈ శరీర ధర్మం వలన నేను ఈ సంకల్పాన్ని కొన్ని రోజులు వాయిదా వేస్తున్నాను. నా మనసు నుంచి పూర్తి భక్తిని నీకు సమర్పించుకుంటున్నాను అని చెప్పుకోండి. భగవంతుడు మన సమస్యని అర్థం చేసుకుంటారు. ఆ తరువాత మళ్ళీ అక్కడ నుంచి కొనసాగించి సంకల్పాన్ని పూర్తి చేయవచ్చు. కానీ ఎలాంటి సమస్యలు లేకుండా బద్ధకం వలనో మరే ఇతర కారణాల వలనో వాయిదా వేయకండి. మీరు మొదటి రోజున ఎన్ని రోజులని సంకల్పించుకుంటారో అన్ని రోజులు పూర్తి చేసి ముగించండి. కానీ అలా అకారణంగా ఒక రోజున నిద్ర లేకపోవడం వలన లేదా ఇంకే ఇతర కారణం వలన ఒక్కరోజు చేయలేకపోయినా మళ్ళీ దేవుడికి క్షమాపణ చెప్పుకొని మళ్ళీ మొదటి రోజు నుంచి మొదలు పెట్టండి. కాబట్టి వీలైనంత వరకు తూచా తప్పకుండా సంకల్పాన్ని ముగించండి. ఇప్పుడు hanuman sankalpam ఎలా చెయ్యాలో చెప్తాను. hanuman sankalpam చెయ్యాలంటే ముందుగా మీరు నేర్చుకోవాల్సింది hanuman chalisa చదవడం. hanuman sankalpam అనేది హనుమంతునికి ఇష్టమైన మంగళవారం కానీ లేదా శని దోషాలు తగ్గించుకోవాలి అనుకునే వాళ్ళైతే శనివారం నాడు కానీ మొదలు పెట్టవచ్చు. అయితే మీరు సంకల్పాన్ని మొదలు పెట్టడానికి కనీసం 3 రోజుల ముందు నుంచి ఒకసారి చదవడం ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే hanuman chalisa చెప్పేటప్పుడు అస్సలు తప్పులు చదవకూడదు. కాబట్టి ఒత్తులు పొల్లులు ఎలా ఉంటాయో అలాగే చదవాలి. అంటే ప్రాక్టీస్ చేయడం చాలా అవసరం. అలాగే మీరు దేవుడి ముందు చదవాలి కాబట్టి ఒక హనుమాన్ ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ఉంచుకోండి. ఫోన్లో ఫోటో పెట్టుకొని మాత్రం చేయవద్దు. ప్రతిరోజు ఆ విగ్రహానికి లేదా ఆ ఫోటోకే మీరు సంకల్పాన్ని సమర్పించుకోవాలి. కానీ రోజుకి ఒక విగ్రహానికి చేయవద్దు. ఎందుకంటే మనం ప్రతిరోజు సంకల్పం చేసినప్పుడు మనం హనుమంతుడిని మనం ఉన్న చోటికి పిలిచి మీరు పూజించే విగ్రహంలోనికి ఆవాహనం చేసుకుంటాం.
మీ ముందే హనుమంతుడు ఉన్నాడని నమ్మి విజువలైజ్ చేసుకోవాలి. ఆ విగ్రహం నుంచే మీరు పొందాలనుకునే శక్తిని గ్రహించాలి. కాబట్టి ప్రతిరోజు ఒకే విగ్రహాన్ని పూజించండి. అలాగే మీరు ప్రతిరోజు సంకల్పం చేసుకునే సమయంలో వేసుకునే దుస్తులు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి ఉతికిన దుస్తులే వేసుకోండి. మీరు ప్రతిరోజు వేసుకోవాలనుకున్న బట్టల్ని ముందు రోజే సిద్ధంగా ఉంచుకోండి. అలాగే వంటగదిలోని ముందు రోజు వాడిన ఎంగిలి వస్తువులు, పాచి సామాను ఏమైనా ఉంటే వదిలేయకండి. అన్నీ ముందు రోజున శుభ్రం చేసుకొని ఉండండి. అలాగే మీ ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. కాబట్టి ముందు రోజు నిద్రపోయే ముందు లేదా నిద్ర లేచిన వెంటనే పూర్తిగా ఇంటిని శుభ్రం చేసి ఉంచుకోండి. వేకువజామున లేవగానే ఇల్లు కడిగి పెట్టుకుంటే ఇంకా మంచిది. లేదంటే ఒక గ్లాసు లేదా పంచపాత్రలో నీళ్లు తీసుకొని పసుపు కలిపి ఒక పువ్వుతో కానీ తులసి దళంతో కానీ ఇల్లంతా పసుపు నీరు చల్లి ఇంటిని శుద్ధి చేసుకోండి. మీ శరీరం కూడా పరిశుభ్రంగా ఉండాలి. కాబట్టి బ్రహ్మ ముహూర్తానికి ముందే లేచి తలస్నానం చెయ్యండి. తరువాత దేవుడి ఫోటో అయితే ఫోటోని లేదా విగ్రహం అయితే దానికి స్నానం చేసి కుంకుమ లేదా సింధూరాన్ని పెట్టి అలంకరించండి. ఎందుకంటే హనుమంతునికి సింధూరం అంటే చాలా ఇష్టం. హనుమంతుడి విగ్రహాన్ని పూర్తిగా సింధూరంతో అభిషేకిస్తే ఇంకా ఇష్టపడతారు. శుభ్రమైన ఇల్లు, పాత్రలు, బట్టలు, శరీరంతో పాటు శుద్ధమైన మనసు కూడా అవసరం. అందుకే మనం నిద్ర లేవగానే మన మనస్సు, ఆలోచనలు అన్నీ పరిశుభ్రంగా ఉంటాయి. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో హనుమాన్ సంకల్పాన్ని చేసుకోవాలి. మీరు 11 సార్లు చదవడం పూర్తి చేసేసరికి బ్రహ్మ ముహూర్తం ముగిసిపోయినా పర్వాలేదు. కానీ బ్రహ్మ ముహూర్తంలోనే మొదలు పెట్టడం చాలా మంచిది. చాలామందికి కన్ఫ్యూజన్ ఉంది, బ్రహ్మ ముహూర్తం ఎప్పుడు అనేసి. బ్రహ్మ ముహూర్తం ఎగ్జాక్ట్గా 3:30 నుంచి 5:30 లోపల ఉంటుంది. అయితే ఎందుకు బ్రహ్మ ముహూర్తంలోనే చెయ్యమంటున్నా అంటే ఆ సమయంలో మన మైండ్ చాలా క్లియర్గా ఉంటుంది. మనం మనసుని, ఏకాగ్రతని ఒక పనిపైన పూర్తిగా ఉంచడానికి ఎంతగానో సహాయపడుతుంది. మీ ధ్యాస దేవునిపై కాకుండా ఇంకెలాంటి ఆలోచనలపై పడకుండా సహాయపడుతుంది. బ్రహ్మ ముహూర్తం సమయంలో మీ శరీరం ఒక శక్తి వాహకంగా పనిచేస్తుంది. అంటే కరెంటు పాస్ అవ్వాలంటే వైర్లు ఎలాగో మన యూనివర్స్లోని పాజిటివ్ ఎనర్జీ మనలో నుంచి పాస్ అవ్వడానికి మన శరీరం కండక్టివ్గా మారుతుంది. మనం రాత్రి నిద్రపోయేటప్పుడు మన ఆత్మ ఈ విశ్వంతో పూర్తిగా అనుసంధానమై ఉంటుంది. మనం లేచాక కూడా సూర్యోదయానికి కొంత సమయం ముందు వరకు మనం ఇంకా విశ్వంతో అనుసంధానంలోనే ఉంటాం. అందువల్ల మనం చెప్పుకునే ఏ కోరికైనా దేవుడికి త్వరగా చేరుకుంటుంది. మనం చేసే ఏ పూజ అయినా ఫలిస్తుంది. మనం కోరుకున్నది ఏదైనా జరుగుతుంది.
అయితే మీకు ఎక్కడ ప్రశాంతంగా ఉంటుందో ఆ స్థలాన్ని ఎంచుకోండి. ఎవరూ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉండేలా చెప్పుకోండి. దేవుడి గదిలోనే చేయాలని ఏమీ లేదు. కానీ మీ ఇంట్లో దేవుడి కోసం ప్రత్యేక గది ఉంటే అక్కడ మీకు కాన్సన్ట్రేషన్ చాలా బాగుంటుంది. అక్కడ మొత్తం చదివే వరకు నిల్చొని ఉండడం కష్టం కాబట్టి మీరు కూర్చోవడానికి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకోండి. ఒక తువ్వాలు బట్ట కానీ, ఒక చాప కానీ, లేదా ఒక పీట కానీ ఉంచుకోండి. ప్రతిరోజు అదే ఆసనం ఉండేలా చూసుకోండి. అలాగే ప్రతిరోజు ఒకే సమయంలో అంటే బ్రహ్మ ముహూర్తంలోనే చెయ్యండి. అదే విగ్రహానికి చెయ్యండి, అదే స్థలంలో, అదే ఆసనంతో చెయ్యండి. ఇప్పుడు హనుమంతునికి నైవేద్యం సమర్పించుకోవడానికి స్వామికి ఇష్టమైన ఆహారాలైన వడపప్పు, బెల్లం, పానకం, దానిమ్మ పండ్లు, జామ పండ్లు లేదా అరటి పండ్లు, అనాస పండ్లు కూడా పెట్టొచ్చు. లేదా మీకు తోచినట్టు మీ శక్తికి తగ్గట్టు ఏ నైవేద్యాన్నైనా పెట్టొచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది మీ భక్తి. ఇప్పుడు మీరు హనుమంతుడిని విగ్రహంలోకి ఆవాహన చేసుకొని సంకల్పాన్ని మొదలు పెట్టాలి. హనుమంతుడు తనని పిలిచినప్పుడు కంటే శ్రీరాముల వారిని తలుచుకున్నప్పుడు ఇంకా వేగంగా వస్తారు. కాబట్టి కొన్ని తమలపాకులు తీసుకొని 3 కానీ 5 కానీ 7 కానీ 11 కానీ తమలపాకులు తీసుకొని వాటిపైన శ్రీరామ అని సింధూరంతో రాసి హనుమంతునికి సమర్పించండి. తరువాత ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించండి. ఒక ఉద్దరిని లేదా గ్లాసులో నీరు, ఒక స్పూను ఉంచుకోండి. మన సనాతన ధర్మంలో నీరు అనేది చాలా పవిత్రమైనది. ఇప్పుడు మీ దగ్గర ఉన్న నీటికి ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఓం అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యా స్మరేత్ పుండరీకాక్షాంస బాహ్యభ్యంతర శుచి. దీనివల్ల మన శరీరం బయట లోపల కూడా పూర్తిగా శుద్ధి అవ్వాలని కోరుకుంటున్నాం. ఆ తరువాత ఆచమనం చేసుకోవాలి. అంటే 3 సార్లు ఈ మంత్రాలు చెప్తూ నీటిని మీ కుడి చేతిలోకి తీసుకొని తాగాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ అని 3 సార్లు నీరు తాగిన తరువాత ఓం గోవిందాయ నమః అని మరోసారి చేతిలో నీరు తీసుకొని చేతిని శుభ్రం చేసుకోండి. ఇక్కడ నుంచి ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః అని ఉంటాయి కదా, ఆ మిగిలిన విష్ణు నామాలన్నీ చెప్పుకోండి. విష్ణునామాలు చెప్తున్నాము అంటే సాక్షాత్తు ఆ శ్రీరాముడినే పూజిస్తున్నాం. కాబట్టి హనుమంతుడు మీరు ఉన్న చోటికి ఖచ్చితంగా వస్తారు. తరువాత ప్రాణాయామం చేసుకోవాలి. ప్రాణాయామం అనేది శ్వాస నియంత్రణ ప్రక్రియ. ఇది చేయడం వలన మన శరీరం, మెదడు, మన ప్రాణనాడులు అన్నీ శుద్ధవుతాయి. మీరు చేస్తున్న పనిపైన మరింత దృష్టి పెట్టగలరు. ఇప్పుడు మీకు వీలైనన్ని సార్లు మీ పూర్తి భక్తితో శ్రీరామనామ జపం చేయండి. అంటే జై శ్రీరామ్ అని 108 సార్లు జపం చేస్తే చాలా మంచిది. ఇది మనసులో కాకుండా బయటకి వినపడేలా చేయండి.
అయితే 108 సార్లు లెక్క పెట్టడం కష్టమైతే 108 పూసలను కానీ ఒక జపమాలను కానీ తీసుకుని చేయవచ్చు. లేదంటే 108 చింతపిక్కలు కానీ గవ్వలు కానీ రాళ్ళు కానీ ఒక పాత్రలో తీసుకొని ఒక్కొక్కటిగా ఆ పాత్రలో నుంచి బయటకు వేస్తూ లెక్క పెట్టవచ్చు. శ్రీరామనామ స్మరణ వల్ల హనుమంతుడు ఎక్కడ ఉన్నా మీరు ఉన్న చోటికి వచ్చేస్తారు. దీని తరువాత హనుమాన్ ఆవాహనం చేయాలి. అందుకు మీరు హనుమంతుడిని నమస్కరించి ఇలా చెప్పాలి. ఓం శ్రీ హనుమతే నమః. ఓం అంజనాసుతాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. దీనికి అర్థం ఏంటంటే, ఓ అంజనీసుతుడైన హనుమ, వాయుపుత్ర హనుమ, నువ్వే నాకు సరైన మార్గాన్ని చూపించు అని మనస్ఫూర్తిగా ధ్యానించుకుంటున్నాం. తరువాత ఇలా చెప్పాలి. ఓం హనుమతే నమః. ఆగచ్చ ఆగచ్చ శ్రీరామదూత హనుమాన్ మమ పూజాం గృహణ అంటే, ఓ హనుమ, శ్రీరామచంద్రుడి దూత అయిన హనుమ ఇక్కడ వచ్చి నా పూజను స్వీకరించు అని చెప్పుకుంటున్నాం. అప్పుడు సాక్షాత్తు హనుమంతుడే మీ ఫోటోలోనికి కానీ విగ్రహంలోనికి కానీ ఆవహిస్తారు. అందుకే ప్రతిరోజు అదే విగ్రహానికి పూజించమని చెప్పాను. తరువాత హనుమాన్ జపం చేయాలనుకుంటే చేయవచ్చు. దానికోసం ఓం హనుమతే నమః అని చెప్పుకోవాలి. ఎన్నిసార్లు జపించాలన్నది మీ ఇష్టం. 3 సార్లు లేదా 5 సార్లు లేదా 7 సార్లు లేదా 11 సార్లు అయినా చెప్పవచ్చు. లేదంటే 108 సార్లు చెప్పుకున్నా మంచిదే. ఆ తర్వాత మీరు 11 రోజులైతే 11 అని, ఎన్ని రోజులైతే అన్ని రోజుల కోసం సంకల్పం తీసుకుంటున్నారని హనుమంతునికి చెప్పి సంకల్పం చేసుకోవాలి. దానికోసం మీకు ఏ కోరిక ఉన్నా అది దేవునితో చెప్పుకోవడం చాలా అవసరం. మీ దగ్గర ఉద్ధరణిలో ఉన్న నీటిలో మీ కుడి చేతి ఉంగరపు వేలుని పెట్టి ఇలా చెప్పండి. ఓం హనుమతే నమః. మమోపాత సమస్త దురితక్షయ ద్వారా శ్రీరామభక్త హనుమాత్ సంప్రీత్యర్థం శ్రీ హనుమాత్ సంకల్పం కరిష్యే. ఆత్మానా శుద్ధ్యర్థం దేహశుద్ధ్యర్థం మనశ్శాంత్యర్థం పాప నివృత్త్యర్థం దుఃఖ నివృత్త్యర్థం హనుమాత్ పూజానాం చతుర్దేశేన ఏకాదశ దిన పర్యంతం జప పారాయణాది పూజాం కరిష్యే. 11 రోజులైతే ఏకాదశ దిన పర్యంతం అన్నాను. ఒకవేళ 7 రోజులైతే సప్తదిన పర్యంతం అని, అలా ఎన్ని రోజులైతే మీరు సంకల్పం చేసుకోవాలని అనుకుంటున్నారో అన్ని రోజుల కోసం చెప్పుకొని ఓం శ్రీ ఆంజనేయాయ నమః అనుకోండి. ఇప్పుడు హనుమంతునికి మీకున్న కోరికను చెప్పుకొని, నా కోరికల నిమిత్తం శ్రీరామ భక్త హనుమ సంకల్పాన్ని నేను 11 రోజుల పాటు చేస్తున్నాను, శ్రీరామ జపం అలాగే 11 సార్లు హనుమాన్ చాలీసా పఠనం చేస్తున్నాను అని చెప్పుకోండి. తరువాత నీటిలో పెట్టిన మీ వేలుని తీసేసి నమస్కరించుకోండి. ఇప్పుడు మనస్ఫూర్తిగా హనుమాన్ చాలీసా పఠనం మొదలు పెట్టండి. మీరు రోజుకి ఎన్నిసార్లు అయితే సంకల్పించుకుంటున్నారో అన్నిసార్లు చదవండి. చదివే ప్రతిసారి హనుమాన్ చాలీసా చివరి చౌపాయిలో తులసీదాస సదా హరిచేరా కీజైనాదా హృదయ మహడేరా అని ఉంటుంది. ఇక్కడ తులసీదాస్ పేరుకి బదులుగా మీ పేరు చెప్పుకోవాలి.
ప్రతిసారి హనుమాన్ చాలీసా చదివిన తరువాత మీరు ఒక చిన్న బ్రేక్ తీసుకోవచ్చు, కానీ మధ్యలో తీసుకోవద్దు. ఆ బ్రేకులో కూడా మీరు ఆసనం నుంచి లేవకూడదు. మీరు కూర్చున్న స్థలంలోనే కూర్చోవాలి. ఒక 4-5 నిమిషాలు ఆగి మళ్ళీ మరోసారి పఠనం మొదలు పెట్టచ్చు. అలా మీరు అనుకున్నన్ని సార్లు పూర్తి చేయండి. అలాగే గుర్తుపెట్టుకోండి, మీరు చదివేటప్పుడు తప్పులు లేకుండా చూసుకోవాలి. తప్పులు చదివారు అని మీకు అనిపిస్తే మళ్ళీ చదవండి, కానీ తెలిసి తెలిసి తప్పులని అలా వదిలేయకండి. దీనికోసమే మీరు సంకల్పం మొదలుపెట్టే ముందు ప్రాక్టీస్ చేసుకోవడం చాలా మంచిది. మీ హనుమాన్ చాలీసా పఠనం ముగిసే వరకు నిటారుగా కూర్చొని చేయండి. వేరే ఏ పనులు చేస్తూ చదవకండి. అంతా అయిపోయాక హనుమంతుని నమస్కరించుకొని హనుమంతునికి కర్పూర హారతి ఇవ్వాలి, అంతే. ఆ తర్వాత మీరు కావాలంటే ప్రదక్షిణం, సాష్టాంగ నమస్కారం చేసుకొని ఆ తర్వాత మీ డైలీ రొటీన్ని మొదలు పెట్టవచ్చు. నిత్య పూజా విధానంలో మీరు హనుమంతుని అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు. పూజలో దీపం, ధూపం, నైవేద్యం, పూలు, తులసి, గంధం, అక్షింతలు ఉండాలి. తులసి ఆకులతో నైవేద్యం సమర్పిస్తే చాలా మంచిది. కానీ దీంతో హనుమాన్ సంకల్పం అయిపోలేదు. దీనికి కొన్ని ముఖ్యమైన నిష్టలు, నియమాలు ఉన్నాయి. అవి కూడా పాటించాల్సిందే. అలాగే చివరి రోజున ఉద్యాపన ఎలా చెయ్యాలో కూడా చెప్తాను. నియమాలు ఏంటంటే, మొదటిగా పాటించాల్సింది బ్రహ్మచర్యం. అంటే మీ ఇంట్లో వారిని వదిలేసి ఒంటరిగా ఉండటం కాదు, కానీ శీలనిష్ట పాటించాలి. బ్రహ్మచర్యం అంటే స్వచ్ఛత, అలాగే వీలైనంత సాత్వికంగా బతకడం. దీనికోసం ప్రతిరోజు స్నానం తప్పనిసరిగా చెయ్యాలి. మాంసాహారం కానీ, ధూమపానం కానీ, మద్యపానం కానీ తీసుకోకూడదు. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ముఖ్యంగా తెల్లని ఆహారం అంటే అన్నం, పాలు, పెరుగు, పరమాన్నం లేదా పళ్ళు తినచ్చు. ముఖ్యంగా శాకాహారమే తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేని ఆహారాలు తీసుకోవాలి. మీ శక్తిని బట్టి ప్రాతకాల ఉపవాసం చెయ్యాలంటే కూడా చెయ్యవచ్చు. అంటే సాయంత్రం పూట మాత్రమే ఆహారం తినేలాగా. అలాగే సంకల్పం చేసినన్ని రోజులు ప్రశాంతమైన రంగుల దుస్తులు ధరించండి. కాషాయం కానీ, తెలుపు కానీ, పసుపు కానీ ఇలాంటివి. హనుమాన్కి డిసిప్లైన్గా ఉంటే చాలా ఇష్టం. కాబట్టి తూచా తప్పకుండా ప్రతిరోజు అదే సమయానికి సంకల్పం చేయండి. మంచి బట్టలు వేసుకోవాలి. అలాగే బయట దొరికే తినుబండారాలు మానేయాలి. టీవీలు, సినిమాలు, అనవసర మాటలు మానేయాలి. ఎవరినైనా గౌరవించాలి, కానీ ఎదుటివారిపైన హాస్యం కానీ వ్యంగ్యంగా కానీ మాట్లాడడం చెయ్యకూడదు. అలాగే అసభ్య పదజాలం కానీ విమర్శలు కానీ చెయ్యకూడదు. ప్రశాంతంగా ఉండాలి, సహనంతో ఉండాలి. ఎవరినీ బాధ పెట్టకూడదు, ఎవరిపైన దాడి చెయ్యకూడదు. నిజాలు మాత్రమే మాట్లాడాలి, అబద్ధాలు మాట్లాడకూడదు. కోపం, ద్వేషం దరికి రానియకూడదు. స్త్రీలను గౌరవించాలి. అశ్లీలమైన లేదా హింసాత్మకమైన సినిమాలు చూడకూడదు.
వాటి కోసం మాట్లాడకూడదు. వీలైతే భక్తి చిత్రాలు చూడండి, దేవుడి పాటలు వినండి, రోజంతా భక్తిలోనే ఉండండి. మీకు ముఖ్యమైన పనులు ఏమైనా ఉంటే చెయ్యండి. హనుమంతుడిని, శ్రీరాముడిని తలుస్తూనే ఉండండి. వీలైనంత పాజిటివ్గా ఉండండి. నెగటివ్ ఆలోచనలు రాకుండా చూసుకోండి. వీలైతే ఎవరికైనా సహాయపడండి. ప్రకృతికి ఉపయోగపడే పనులు ఏవైనా చెయ్యండి. అంటే మొక్కలు నాటడం వంటివి చెయ్యండి. మీరు సంకల్పం చేసే 11 రోజుల్లో ఏ ఒక్క రోజైనా మీరు ఏదైనా నియమం కానీ నిష్ట కానీ పాటించకపోతే మరుసటి రోజు నుంచి పూర్తి సంకల్పాన్ని మళ్ళీ మొదలు పెట్టండి. కానీ అలా తప్పులతోని నియమాలతోని చెయ్యకూడదు. అది చాలా పాపం. hanuman sankalpam చేసేవారిలో చాలామందికి దేవుడు కావాలనే పరీక్షలు పెడతారు. మీ సహనాన్ని పరీక్షిస్తారు, మీకు ఇబ్బందులు కలిగిస్తారు. కానీ మీకు ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే అవన్నీ తట్టుకొని మీరు మీ భక్తి బాధ్యతలతో చేస్తారా లేదా అనేది చూస్తారు. మీరు పైన చెప్పినవన్నీ అలాగే పాటించి దేవుణ్ణి మెప్పించాలి. అప్పుడే మీరు చేసిన సంకల్పానికి ఫలితాన్ని చూస్తారు. అలా 11 రోజులు మీరు hanuman chalisa పఠనం పూర్తి చేశాక బజరంగ బాణ్ చదవాలని చాలామంది చెప్తారు. కానీ hanuman chalisa కంటే బజరంగ బాణ్ అనేది చాలా శక్తివంతమైనది. 10 సార్లు hanuman chalisa చదివితే ఎంత శక్తో ఒక్కసారి బజరంగ బాణ్ చదివితే అంత శక్తితో సమానం. కానీ hanuman sankalpam చేసేవారు బజరంగ బాణ్ చదవాలని నియమం ఏమీ లేదు. కానీ ప్రతి ఒక్కరూ గుర్తుపట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే బజరంగ బాణ్లో శ్రీరాముని పైన హనుమంతుడు చేసిన ప్రమాణం ఉంటుంది. అందువలన బజరంగ బాణ్ చదివితే శ్రీరాముని పైన ఒట్టు ఉండడం వలన హనుమంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి సహాయం అయితే చేస్తారు. కానీ చిన్న చిన్న కోరికల కోసం ఇది చదవకండి. మనం తప్పుడు కోరికలు కోరుకున్నా లేక ఇతరులకు చెడు చేసే ఆలోచనలు ఉంటే ఇది అస్సలే చదవకండి. ఏదైనా అత్యవసర సహాయం కావాలంటే చదవవచ్చు. మీరు ఏదైనా భయంతో ఉన్నా, ప్రమాదంలో ఉంటే లేదా ధైర్యం కోసం దీన్ని చదవవచ్చు. మీరు ఇది చదివిన వెంటనే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా హనుమంతుడు మిమ్మల్ని కాపాడడానికి ఖచ్చితంగా వస్తారు. కానీ hanuman sankalpam చివరిలో చదవాలనే నియమం అయితే లేదు. ఇలా 11 రోజులు hanuman chalisa పఠనం పూర్తి అయ్యాక మీరు హనుమంతునికి నైవేద్యం పెట్టి ఆ పూర్తి సంకల్పాన్ని దేవునికి సమర్పించాలి. తర్వాత మీకు దగ్గరలోని హనుమంతుని దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. వీలైతే సేవా కార్యక్రమాలు చేయండి. అన్నదానం లాంటివి చేస్తే ఇంకా మంచిది. హనుమంతుని విగ్రహాలు లేదా పుస్తకాలు దానం చేస్తే చాలా మంచిది. తులసి మొక్కను నాటి నీళ్లు పోస్తే కూడా శుభకరంగా ఉంటుంది. చివరిలో ఓం శ్రీ హనుమతే నమః అని 108 సార్లు జపం చేసి ఈ శ్లోకం చెప్పండి. ఇందులో ఏకాదశ పర్యంతం అని చెప్తాను.
దాన్ని మీకు తగినన్ని రోజులుగా చెప్పుకోవాలి. ఓం శ్రీ హనుమతే నమః. యత్కించిదపి మయా భక్త్యా శ్రద్ధయా చ సమారభ్య ఏకాదశ దిన పర్యంతం హనుమాత్ సంకల్ప కృత తత్సర్వం శ్రీరామదూత హనుమాత్ ప్రీత్యర్థం సమర్పయామి. ఓం శ్రీ హనుమతే నమః అంటే నేను పూర్తి భక్తి శ్రద్ధలతో ఈ 11 రోజుల హనుమాన్ సంకల్పాన్ని చేశాను. శ్రీరామదూత హనుమంతునికి ఈ సంకల్పాన్ని సమర్పిస్తున్నాను అని అర్థం. దీంతో hanuman sankalpam పూర్తవుతుంది. మీ స్నేహితులకు, సన్నిహితులకు ఈ వీడియో షేర్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన భక్తి శ్లోకం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు.